విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా
రక్తం పొంగిపోతా ఉంది.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా chandrababu naidu గారి నాయకత్వం, నారా chandrababu naidu గారి నాయకత్వం, మన కుప్పం ముద్దు బిడ్డ నారా chandrababu naidu గారి నాయకత్వం. ఈరోజు మనందరం 5 సంవత్సరాలుగా కలలు కన్న రోజు, అవునా కాదా? ఎప్పుడెప్పుడా నారా chandrababu naidu అనే నేను అనే పదం కోసం ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు ఇబ్బందులు పడ్డామో చూసాం. వాటన్నిటినీ చిత్తు చిత్తు చేసి ఒక పోరాట యోధుల్లాగా 164 పైసలకు సీట్లతోటి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మొట్టమొదటిసారిగా మన కుప్పం విచ్చేసిన మన ప్రియతమ నేత, మన ఆరాధ్య దైవం శ్రీ నారా chandrababu naidu గారికి మన కుప్పం నియోజకవర్గం తరఫున స్వాగతం సుస్వాగతం పలుకుతూ సమయాభావం వల్ల
మాట్లాడు. ఏ మైక్.
హలో సమయాభావం వల్ల డైరెక్ట్ గా మన ముఖ్యమంత్రి వర్యులు మాట్లాడతారు. కాబట్టి అందరూ కుప్పానికి వరాల జల్లు, పైన జల్లు కురిసేటట్లుంది. ఆ జల్లు కురిసే లోపలే chandrababu naidu గారు మనందరి మీద వరాల జల్లు కురిపించబోతున్నారు. ఆ వరాల జల్లులో మీరు తడిసి ముద్దయి మనందరి అభివృద్ధి, మీ అందరి ఆకాంక్షలు నెరవేరేలాగా ఆయన కృషి చేస్తారని తెలియజేస్తూ ఇప్పుడే కలెక్టర్ గారికి అందరికీ చెప్తున్నారు, ఈ 5 సంవత్సరాల్లో జీరో పేదరికం, పేదరికం లేకుండా కుప్పాన్ని తయారు చేయటమే నా లక్ష్యం అని చెప్పనేసి ఇప్పుడే chandrababu naidu గారు చెప్పారు. ఆ దిశగా అడుగులు పడుతున్నాయి. ఇప్పుడు మన అందరి ఆరాధ్య దైవం శ్రీ నారా chandrababu naidu గారిని మనల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటూ జై తెలుగుదేశం.